హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ Bharathi. Welcome to my channel. Aatmeeyulu Yaddanapudi Sulochana Rani నవల ఎనిమిది భాగాలు చెప్పుకున్నాం కదా. సరోజకి ఎప్పటికప్పుడు ఏదో ఒక ఆపద వస్తూనే ఉంటుంది. ఈ తొమ్మిదో భాగంలో ఏం జరిగిందో చూద్దాం రండి. చిదంబరం నెల రోజుల నుంచి మంచం మీద నుంచి లేవటం లేదు. కూతురి విషయం ఆయనకి దిగులుగా మనోవ్యధగా పరిణమించింది. దయాహృదయుడైన జగన్నాథం నమ్మకస్తుడు, మంచివాడు అయిన చిదంబరానికి వైద్య సహాయం, డబ్బు అన్నీ అందేలా చూస్తున్నాడు. మంచం మీద అస్వస్థుడిగా పనుకుని ఉన్న చిదంబరానికి కూతురు ఉద్యోగం పోగొట్టుకుని వచ్చిందనే వార్త పిచ్చెక్కేలా చేసింది. చివరికి ఆ పనికి కూడా నీళ్లు వదిలి వచ్చావన్నమాట. నీకు నిలకడెక్కడే? నేను అప్పుడే అనుకున్నాను నీకు ఒళ్ళు వంగదని. నాన్న, ఆ పని నేను వదిలేయలేదు. డాక్టర్ నన్ను డిస్మిస్ చేసింది. డిస్మిస్ చేసింది అభీష్. ఇంకే ఊరికే ఎందుకు చేస్తుంది? ఏదో వెదవ పని చేసుంటావు. నిజం చెప్పు, ఏం చేశావు? చిదంబరం ఆవేశంగా లేచి కూర్చున్నాడు. ఏమిటండి మీ అరుపులు? డాక్టర్ ఎక్కువగా మాట్లాడవద్దని చెప్పలేదు? నాంచారమ్మ మందిచ్చి అతన్ని బలవంతంగా పడుకోబెట్టింది. చిదంబరం ఆయాసపడుతూ అన్నాడు, దీనికి పెళ్ళి అయ్యే యోగ్యత లేదు. నా కళ్ళతో నేను చూడను. ఈ మాటలు అంటుండగానే చంద్రం డాక్టర్ని ఎంట పెట్టుకుని లోపలికొచ్చాడు. ఈ బెంగతోటే కుళ్ళి కుళ్ళి చస్తాను. అప్పుడు ఎవరికీ ఏ బాధ ఉండదు. నీకు అరుపులు వినిపించవు. దాన్ని అడ్డు పెట్టేవాళ్ళు ఉండరు. సరోజ చంద్రాన్ని చూడగానే ముఖం తిప్పుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఎవరు? అబ్బాయి గారా? రండి రండి, చిదంబరం వినయ విధేయతలతో ఆహ్వానించాడు. డాక్టర్ అతన్ని పరీక్ష చేస్తున్నాడు. మీకు ఎంత శ్రమ ఇస్తున్నాను బాబు? ఇందులో శ్రమ ఏముందండి? మా ఫ్యాక్టరీలో ఎంతో కాలం నుంచి పనిచేస్తున్నారు. ఇబ్బందుల్లో ఉన్న మిమ్మల్ని ఆదుకోవడం మా ధర్మం. ఆయనకి వేరే జబ్బేం లేదు బాబు. అమ్మాయిని గురించిన దిగులే నర నరానికి పట్టింది, కళ్ళు ఒత్తుకుంటూ అంది నాంచారమ్మ. బాగా నీరసం, అలసట తప్ప సుస్థి ఏం లేదు. మందు పంపిస్తా, తీసుకోండి అన్నాడు డాక్టరు. ఏమిటో అబ్బాయి గారు, ఫ్యాక్టరీలో పని అలాగే పడి ఉంది. పని చేయకుండా దీ జీతం తీసుకోవడానికి నా మనసు ఒప్పటం లేదు చంద్రంబాబు. మా అమ్మాయికి టైప్ వచ్చు. మీకు అభ్యంతరం లేకపోతే నేను కోలుకునే వరకు ఆ పని ఇప్పిస్తే బ్రతికిపోతాను నేను. చంద్రముఖంలో రంగులు మారాయి. వెంటనే అన్నాడు, అలాగే, దానికి ఇంతగా అడగాల? రేపటి నుంచి పంపండి. మీకేదైనా డబ్బు అవసరమైతే సంకోచించకుండా కబురు చేయండి, పంపిస్తాను. వస్తాను. మంచిది బాబు, దేవుడు మీ కుటుంబాన్ని పది కాలాల పాటు చల్లగా చూడాలి. సమయానికి భగవంతుళ్ళ ఆదుకున్నారు, చేతులు జోడిస్తూ అన్నాడు చిదంబరం. చంద్రం డాక్టర్ వెళ్ళిపోయారు.
మర్నాడు సరోజ తండ్రి కోరిక మీద టైప్ కంపెనీకి టైపిస్టుగా వెళ్ళడానికి నిరాకరించింది. నేను వెళ్ళను నాన్న, నాకు ఇష్టం లేదు. ఏం, ఎందుకని? టైపిస్ట్ ఉద్యోగం నామోషియా నీకు? వ్యంగ్యంగా అడిగాడు తండ్రి. అది కాదు నాన్న. ఏది కాదు? చెప్పింది నోరు మూసుకొని చెయ్యి. అక్కడ నీ పని కాస్త నచ్చితే జగన్నాథం బాబు గారి కాళ్ళు పట్టుకుని ఆ ఉద్యోగం నీకు పర్మనెంట్ అయ్యేలా చూస్తాను, వెళ్ళు. ఇదిగో జాగ్రత్తగా విను, అక్కడేదన్నా పిచ్చి వేషాలు వేశావా, నిన్ను గురించిన వంకర మాటలేమైనా విన్నానా చూడు మరి, చిదంబరం తర్జన చూపిస్తూ చెప్పాడు. సరోజ గుండెల్లో మండుతున్న ఆవేశాన్ని రోషాన్ని గరళంగా దిగమింగి నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. రాజారావు గారి బాల్య స్నేహితుడు, సురేంద్ర గారి ఏకైక పుత్రుడు రవీంద్ర లండన్ నుంచి తిరిగి వచ్చాడు. జయని కోడలుగా చేసుకోవాలని ఉత్సాహపడుతున్న సురేంద్ర రాజారావుకి ఫోన్ చేసి అందరినీ భోజనానికి రమ్మని పిలిచాడు. అక్కడే పిల్లలిద్దరూ ఒకళ్ళనొకరు చూసుకుంటారని, ఆ పైన మిగతా విషయాలు మాట్లాడుకోవచ్చని అన్నాడు. వెంటనే ఒప్పుకున్న రాజారావు గారు పార్వతి పార్వతి అంటూ పిలిచి విషయం చెప్పాడు. అదేమిటండి, ఆడపిల్లవాళ్ళ మన వాళ్ళు మన ఇంటికి వచ్చి పిల్లని చూసుకోవాలి కానీ మనం వాళ్ళింటికి వెళ్ళడం ఏమిటి అంది పార్వతమ్మగారు. అబ్బబ్బా, ఆ సంగతి ఇందాక ఫోన్లో మాట్లాడేటప్పుడు చెప్పకూడదు, రాజారావు భార్య మీద విసుక్కున్నాడు. మీరు ఫోన్లో ఎవరితో ఏం మాట్లాడుతున్నారో నాకేం తెలుసండి. ఇదిగో అనవసరంగా కంగారు పడి విషయం తలకిందులు చెయ్యకు. మనకు కావాల్సింది ఆ పిల్లలిద్దరూ ఒకరినొకరు చూడ్డం. అది ఎక్కడైతేనే అమ్మాయి అబ్బాయికి నచ్చితే వెంటనే ముహూర్తం పెట్టించేస్తాను. మంచి సంబంధం, అన్ని విధాలా మనకి తగిన వాళ్ళు. ఏమంటావు? ఆ మాట అమ్మాయిని అడగండి ముందు. అవునవును, దాని అభిప్రాయం కూడా కావాలి. ఏది జయన్ పిలువు. జయ వచ్చింది. ఏమ్మా ఏమంటావు? ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకోవడానికి నాకు ఇష్టం లేదమ్మా. అడిగింది ఇక్కడ, సమాధానం అక్కడ. నేను అడుగుతుంటే అమ్మకి చెప్తావేమిటి సమాధానం? ఎందుకు ఇష్టం లేదు, కారణం ఏమిటి? నేను డిగ్రీ తీసుకునే వరకు పెళ్లి చేసుకోను డాడీ. గుడ్, నా కూతురు అనిపించావు, బాగుంది, నాకు అభ్యంతరం లేదు. డాడీ, నేను రేపు చిన్నాన్నగారు ఊరు వెళ్తాను డాడీ. ఇది మరీ బాగుందమ్మా, సెలవులేగా, అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు? వదినకి ఒంట్లో బాగాలేదంట, చూసి వస్తాను. సీతకి ఒంట్లో బాగాలేదా? ఏమిటి సుస్థి? ఆ పిల్లకి గర్భం గర్భం పోయిందని చెప్పాను కదండి అంది పార్వతమ్మ. వాట్, ఎప్పుడు? నువ్వేదో నసిగుంటావు, నాకు వినిపించనే లేదు. జయ, తక్షణం బయలుదేరి వెళ్ళు. చిన్నానికి నేను కూడా ఉత్తరం రాస్తాను. Thank you daddy. జయ ఆనందంగా మేడ మీదకి పరిగెత్తింది. సూర్యం ట్రైనింగ్ పూర్తయి హైదరాబాద్ వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్తే అన్నీ చక్కబడతాయని జయ ఉద్దేశం.
సరోజ చంద్రం ఫ్యాక్టరీలో టైపిస్టుగా చేరి పనిచేస్తూ ఉండడం సదానందం, చిట్టిబాబు ఇద్దరూ గమనించారు. సరోజకి చిట్టిబాబు దగ్గర నుంచి ప్రేమలేఖలు, సదానందం దగ్గర నుంచి బెదిరింపు ఉత్తరాలు వస్తూనే ఉన్నాయి. కానీ సరోజ వాటిని లక్ష్యపెట్టలేదు. తన ప్రవర్తనలో లోపం లేకుండా ఉంటే తనని ఎవ్వరూ తప్పు పట్టలేరని అనుకుంది. చంద్రం రోజు సరోజ రాగానే చిదంబరం ఒంటిలో ఎలా ఉంది, యోగక్షేమాలు కనుక్కుంటున్నాడు. ఒక విధంగా సరోజ మళ్ళీ ఇలా తన కళ్ళ ముందు మసులుతూ తనతో కలిసి పనిచేస్తుండటం అతనికి కాస్త హాయిగా ఉంది. అదే ఫ్యాక్టరీలో పనిచేసే మణి అనే గుమస్తాతో సదానందం చంద్రం సరోజల మధ్య ఉన్న పాత పరిచయాన్ని గురించి ఎకసక్యంగా మాట్లాడడం వల్ల అదొక కథగా మారి దానికి చిలవలు పలవలు కల్పించి ఆఫీసులో వాళ్ళంతా గుసగుసలాడేందుకు మంచి కాలక్షేపం అయింది. జగన్నాథానికి కిడ్నీ ట్రబుల్ ఉండడం వల్ల ఆపరేషన్ అయింది. డాక్టర్ కొద్ది రోజుల పాటు విశ్రాంతిగా ఉండాలనటంతో కంపెనీ వ్యవహారాలన్నీ చంద్రం చేతిలోకి వచ్చాయి. ఒకళ్ళిద్దరూ ధాన్యం బ్రోకర్లు చంద్రం దగ్గరికి చేరి బియ్యం దొంగ రవాణా చేస్తే బ్లాకులో అమ్మేవాళ్ళు ఎంత ధర అయినా పెట్టి కొంటారని, అందులో మంచి లాభాలు ఉంటాయని చంద్రానికి నచ్చ చెప్తున్నారు. ఏ విధంగానైనా ఆ కంపెనీలో ప్రవేశం కల్పించుకుని సరోజ చుట్టుపట్ల ఉండాలని తహతహలాడు తహతహలాడుతున్న చిట్టిబాబు వేషం మార్చి ధాన్యం బ్రోకర్గా వచ్చి చంద్రంతో లావాదేవీలు మొదలుపెట్టాడు. సరోజ టేబుల్ దగ్గర అప్పుడప్పుడు ఆగి, అమ్మాయి నీ పేరు సరోజ కదూ, మీ నాన్న నాకు తెలుసులే, ఎప్పుడూ నీ పెళ్లి గురించే చెప్తూ ఉండేవాడు, నువ్వు చిట్టిబాబు అని ఎవరినో చేసుకుంటావని అందరూ అనుకున్నారే అంటూ కబుర్లకి దింపబోయేవాడు గుమస్తా మణి. అవన్నీ మీకు అనవసరం, మీ పనేదో మీరు చూసుకోండి కసిరినట్టుగా అనేది సరోజ. అయ్యో నీ ఇల్లు బంగారంగాను అంత కోపం ఎందుకమ్మా, పెద్దవాడిని కాబట్టి అడిగాను అనేవాడు. పెద్ద లేదు చిన్న లేదు, అందరికీ ఇదో ఆట అయిపోయింది. సరోజ విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయేది. మధ్య మధ్య అప్పుడప్పుడు సదానందం చంద్రం దగ్గరికి వచ్చి తిండి లేక మాడి చస్తున్నా, ఏదైనా ఉద్యోగం ఉంటే ఇప్పిద్దు అని అడిగేవాడు. చంద్రం నవ్వుతూ, పోరా నిన్ను ఇక్కడ చేర్చానంటే ఇదో ప్లేకాట క్లబ్బు చేసేస్తావు అనేవాడు. నువ్వు సరోజ అందరూ బుద్ధిమంతులైపోయారు, నాకు కూడా అవుదామని ఆశగా ఉందిరా అన్నాడు సదానందం నవ్వుతూ. సూర్యంకి పోస్టింగ్ హైదరాబాద్లోనే వచ్చింది. అసిస్టెంట్ సూపరింటెండెంట్గా అతను ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. జగన్నాథం గారిని చూడ్డానికి వచ్చాడు. ఆయన పోలీస్ దుస్తులతో ఉన్న సూర్యాన్ని చూడగానే ఎంతో సంబరంగా రాబాబు రా అంటూ ఆహ్వానించాడు. సూర్యం నమస్కారం చేసి తన ఉద్యోగం విషయం చెప్పాడు. చాలా సంతోషం నాయనా, మీ నాయన కన్న కలలు ఫలించాయి, నీకు తగిన ఉద్యోగం దొరికింది. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించడంలో నిన్ను మించిన వాళ్ళు లేరని అనిపించుకోవాలి. రాబాబు కూర్చో.
అంతా మీ ఆశీర్వాదమేనండి. ఇందులో నేను చేసింది ఏముందిలే నాయనా. నువ్వు కష్టపడి చదువుకున్నావు, ఒక ధ్యేయం పెట్టుకుని కృషి చేశావు. ఈరోజు నిన్ను ఇలా చూస్తుంటే ఎంత సంతృప్తిగా ఉందో చెప్పలేను. చిన్నాన్న ఎవరితోనో మాట్లాడుతున్నాడు. వచ్చిన వ్యక్తి ఎవరా అని తొంగి చూసిన జయకి సూర్యాన్ని గుర్తుపట్టగానే కళ్ళు మెరిశాయి. గబగబా లోనికి పరిగెత్తి సీతతో చెప్పింది. అన్నయ్య వచ్చాడు వదినా. ఈ పోలీస్ ఆఫీసర్ డ్రెస్సులో టిప్ టాప్గా ఎంత అందంగా ఉన్నాడో తెలుసా? ఎంత అందంగా ఉన్నాడే, ఏది నీ కళ్ళు కొంచెం ఎరువి చూస్తాను కొంటెగా అంది సీత. పో వదినా. జయ పట్టుబడిన దొంగలా చూసి సిగ్గుపడింది. సీత అన్నగారి దగ్గరికి వచ్చింది. కులాసాగా ఉన్నావా చెల్లై? ఆనంద బాష్పాలతో తల ఊపింది సీత. అన్నట్టు నీ సామానేది సూర్యం? అప్పుడే గుర్తుకొచ్చిన వాడిలా అడిగాడు జగన్నాథం. తీసుకురాలేదండి, ఇక ఇక్కడ ఉండడానికి వీలు కాదండి. ఏమన్నయ్యా, ఎందుకని? సీత ఆతుర్దాగా అడిగింది. క్వార్టర్స్ ఇచ్చారమ్మా సూర్యం జగన్నాథం గారి వైపు తిరిగి అన్నాడు. ఇన్నాళ్ళు సీతకి పుట్టిల్లు అత్తవారిల్లు రెండూ ఇదే అయ్యింది. ఇక నుంచి అత్తవారింట్లో జరగాల్సిన మర్యాదలన్నీ బావకి నా దగ్గర జరగాలి. మీరంతా అప్పుడప్పుడు నా దగ్గరికి వస్తూ ఉండండి. అదేం లేదులే సూర్యం, అలాంటి భేదాలు మన మధ్య ఏమీ లేవు. భేదాల కోసం కాదు, అన్నయ్యగా నా ధర్మం నెరవేర్చాలిగా. చెల్లాయి, బావ ఎక్కడా? ఫ్యాక్టరీకి వెళ్ళారన్నయ్య. అవును బాబు, నాకు చేసిన ఈ సుస్థితో వాడికి ఆ బాధ్యత అంతా అప్పగించేశాను. పర్వాలేదు, కాస్త దారిలో పడ్డాడు. ఎప్పుడూ ఫ్యాక్టరీ గొడవ తప్ప ఇప్పుడు వేరే ధ్యాస లేదు. బాధ్యతలు పైన పడితే స్థిరత్వం అదే వస్తుందండి. రా అన్నయ్య లోపలికి, టిఫిన్ చేద్దువు గాని. మామగారో? నాది ఇప్పుడే అయింది సూర్యం, నువ్వు వెళ్ళి తీసుకో. సీతతో సూర్యం డైనింగ్ టేబుల్లోకి ఆ రూంలోకి వచ్చాడు. సీత టిఫిన్ కోసం వంట ఇంట్లోకి రాబోతుంటే జయ అప్పటికే ప్లేట్లలో పెట్టి ఎదురు తెచ్చి అందించింది. ఇద్దరూ అర్ధయుక్తంగా చూసుకుని నవ్వుకున్నారు. సూర్యం టిఫిన్ తీసుకుంటుండగా సీత కాఫీ కలుపుతూ అంది, అన్నయ్య నీకు ఉద్యోగం కూడా వచ్చింది, క్వార్టర్స్ ఇచ్చేశారు అంటున్నావు, ఇక ఒక్కటే మిగిలింది. ఏమిటమ్మా అది? నీ పెళ్ళి అన్నయ్య. ఓహో, అన్నయ్య పెళ్ళికి పెత్తనం చేయాలని సరదాగా ఉందా? నాకిప్పుడేం తొందరొచ్చిందమ్మా. నీకు లేకపోయినా నీ మీద ఆశలు పెట్టుకుని నిన్నే చేసుకోవాలని అనుకుంటున్న వాళ్ళకి ఉంటుందిగా. అంటే నేను చెప్పేది జయ సంగతి అన్నయ్య. జయ! సూర్యముఖం విషాదంగా మారింది. అందరికీ నీలాంటి అదృష్టం అబ్బదమ్మా అన్నాడు. అంటే రాజారావు గారు జయకి వేరే సంబంధం ఖాయం చేస్తున్నారు. జయకి అవేవి ఇష్టం లేదట. నిన్ను చేసుకుంటానని నాతో చెప్పేసింది. అది సాధ్యమా చెల్లాయి? వాళ్ళ నాన్నని ఎలాగైనా ఒప్పిస్తానంటోంది. రాజారావు గారు ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదమ్మా. విన్నావా జయ? సీత నవ్వుతూ వంటగది వైపు చూసింది. సూర్యం ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూశాడు. ఏమిటి జయ ఇక్కడుందా? ఓహో, ఇది ఆవిడగారు పంపిన రాయబారమేనా? జయ సిగ్గుగా అతని పక్కనొచ్చి నిలబడింది. తెర వెనుక ఉండి మా చెల్లాయి చేత నాటకం ఆడిస్తున్నావా?
సీత పనున్న దానిలా మెల్లిగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఫ్యాక్టరీలో చంద్రం ఫైల్ చూస్తున్నాడు. సాయంత్రం అయింది. అందరూ వెళ్ళిపోయారు. చంద్రం అర్జెంట్ అని టేబుల్ వేసి ఇచ్చిన ఫైల్ టైప్ చేసి తెచ్చి అతనికి ఇచ్చింది సరోజ. చంద్రం సంతకాలు చేస్తూ అన్నాడు, మీ నాన్నగారికి ఎలా ఉంది? అలాగే ఉంది. డాక్టర్ ఆయనకి ఏదో మనోవ్యాధి ఉందని, అందుకే మందులు పట్టు ఇవ్వటం లేదని అంటున్నారు. నీ గురించి ఆయనకి బెంగ. నువ్వు పెళ్లి చేసుకుని ఒక ఇంటిదానివి అయితే గానీ ఆ దిగులు తీరదు. సరోజ సమాధానం చెప్పలేదు. చంద్రం తలెత్తి చూశాడు. మాట్లాడవేం సరు? ఏం మాట్లాడను? చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాను. నోరు ఉండి మూగదాన్ని అయ్యాను. ఆధారం లేని ఆడదాని బ్రతుకు తెగిన గాలిపటం అంటారే, అలా అయింది నా జీవితం. సరు, ఏమిటి నిస్పృహ నీకు? నువ్వు పెళ్లి చేసుకోవడానికి అభ్యంతరం ఏమిటి? నన్నెవరు చేసుకుంటారు? చేసుకున్న వాళ్ళకి సుఖం దక్కుతుందా? ఎందువల్ల దక్కదు? ఈ ప్రశ్న మీరే అడుగుతున్నారా నన్ను? మీ దయ వల్ల నేను పడ్డ అల్లర్లు అపవాదులు అప్పుడే తొలగిపోయాయి అనుకుంటున్నారా? చంద్రం నిట్టూర్పు విడుస్తూ అన్నాడు. నిజమే సరు, నా కారణంగా నీ జీవితమే తారుమారయింది. నీ స్థితి చూస్తుంటే నా మీద నాకే అసహ్యం కలుగుతుంది. నిన్ని పతన దశలోనికి తోసినవాడి నేనే. ఇందులో నుంచి పైకి లేవదీయాల్సిన బాధ్యత నాకే ఉంది సరు. చంద్రం సరోజ చేతిని పట్టుకుని దీనంగా అడిగాడు, నీకు అభ్యంతరం లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. సరోజ ఉలిక్కి పడింది. చంద్రం చూపులు వేడుకుంటున్నట్టుగా ఉన్నాయి. మీకు పెళ్ళైందన్న సంగతి మర్చిపోయారా? లేదు, సీతను ఒప్పిస్తా. సరోజ చంద్రం చేతిలో ఉన్న తన చేతిని విసుగ్గా లాక్కుని, వద్దు, దయ ఉంచి ఈ పని మాత్రం చేయకండి. ఆవిడ ఇప్పటికే నన్ను అపార్థం చేసుకుంది. ఇది వింటే తన కాపురంలో చిచ్చు పెట్టడానికి ఇలా తయారయ్యాను అనుకుంటుంది. ఎవరేమనుకున్నా నేను లక్ష్య పెట్టాను సరు, నేను లక్ష్య పెడతాను. నా కోసం ఆమెకి అన్యాయం చేయకండి. జరిగిందేదో జరిగిపోయింది. మనకి పెళ్లి జరగడం అనేది అసంభవం. అలాంటి పిచ్చి ఆలోచనలేవి మీ మనసులోకి రానీయకండి. లేదు సరు, మన పెళ్లి జరిగి తీరాలి. ఈ నరకం నేను భరించలేను. నేను అవసరమైతే సీతకే కాదు మా నాన్నకు కూడా ఎదురు తిరుగుతాను. నా పిరికితనం వల్ల ఎంత విలువైంది చేజారు విడుచుకున్నానో నాకు బాగా తెలిసొచ్చింది. క్షమించండి. నేను ఈ ఫ్యాక్టరీలో ఉండాలంటే ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు. వస్తాను. సరోజ చెరచెర బయటికి వెళ్ళిపోయింది. చంద్రం ముఖం అరచేతుల్లో దాచుకుని బాధగా కూర్చుండిపోయాడు. సరోజకి తన వల్ల అన్యాయం జరిగింది. అది తను సరిదిద్దుతానంటే ఒప్పుకోనంటుందేమిటి పిచ్చి పిల్ల. ఎలాగైనా సరే తను సరోజని భార్యగా చేసుకోవాలి. ఈ ప్రపంచంలో ఇద్దరు భార్యలు ఉన్న వాళ్ళు ఎంతమంది లేరు? భగవంతుడి దయ వల్ల తనకి డబ్బుకేం లోటు లేదు. పంచుకునేవారు ఎవ్వరూ లేరు. చంద్రం సరోజని పెళ్లి చేసుకోవడానికి దృఢంగా నిశ్చయించుకున్నారు. ఇంతవరకు అయిందండి. సరోజని మరి చంద్రం పెళ్లి చేసుకుంటాడా లేదా, జయని సూర్యం చేసుకుంటాడా లేదా, ఇదంతా ఎక్కడి వరకు అడుగుతుంది మళ్ళీ ఇంకో భాగంలో చూద్దాం.